నమస్తే సార్, మేము Vishuddha Talks Media నుంచి వచ్చామండి. ఇక్కడ సమ్మె చేస్తా ఉన్నారు కదా, అసలు సమ్మె దేని గురించి, అంటే మీ డైలీ వేజ్ వర్కర్ల ఇబ్బందులు ఏంటి? సో సమ్మె మీరు స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి, మీరు ఏం కోరుకుంటా ఉన్నారు ప్రభుత్వం నుంచి?
మాకు ఒకటే కోరిక అండి, మేము గత 30 సంవత్సరాలు చేస్తున్నాం తెలంగాణ గిరిజన హాస్టల్లో పనిచేస్తున్నాం.
ఓకే.
కానీ మాకు చేస్తున్నా కానీ చేసినంత ఫలితం మాకు జీతాలు లేవు.
ఓకే.
అసలు మాకు ఏంటంటే చేయి ఇట్లా చూపెడతారు, వైకుంఠం చూపెడతారు, కానీ మేము అందులో పని చేస్తున్నాం, చచ్చి అందులో పోతాం తప్ప కానీ ఏవైనా మాకు ఇవ్వరు. మేము మాది ఒకటే డిమాండ్ మీద ఎక్కడ ఉన్నామంటే మాకు టైం స్కేల్ ఒకటి కావాలి. కలెక్టర్ గారు జియో ప్రకారం మాకు వద్దు, 64 జియో ప్రకారం మాకు వద్దు. గతంలో రాజశేఖర రెడ్డి గారు పాపం ఆయన ఏం చేశారంటే ఒక జియో తెచ్చాడు, ఇన్ని పోస్టులు మీకు శాంక్షన్ చేసి మీకు ఇస్తామని పాపం ఆయన ఈ లోపు ఆయన వెళ్ళిపోయాడు, అది పోయింది ఆ ఫైల్. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వారికి ఒకటే మీకు డిమాండ్ చేస్తున్నాం, ఆ యొక్క ఫైల్ తీసి అదే పోస్టులను క్రియేట్ చేసి మాకు ఇప్పుడు టైం స్కేల్ ఇవ్వమంటున్నాం. మాకు పెద్దగా ఏం కోరికలు ఇవ్వండి దీంట్లో, మా అడిగే కోరికలు మాకేంటి టైం స్కేల్లో కూడా మాకు ఇస్తే ఖచ్చితంగా మేము దాన్ని ఆనందిస్తాం. మన రేవంత్ రెడ్డి గారు అప్పుడప్పుడు చెప్తుంటారు గిరిజనులు అంటే మాకు చాలా ప్రేమ అని చెప్తుంటాడు. కానీ ఇప్పుడు మేము గిరిజనులు ఇప్పుడు దాదాపు 12 తారీఖు నుంచి మేము రోడ్ల మీద ఉన్నాం. పండగలు కూడా ఇక్కడే చేసుకుంటాను రోడ్డు మీదనే.
మీరు గత 20 రోజుల నుంచి ఇక్కడ ఉన్నా అని చెప్తున్నారు కదా, మరి మేము ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే గారు కావచ్చు, మినిస్టర్ కావచ్చు, వచ్చి మీకు ఏమైనా సహాయం చేస్తా అని చెప్పిన హామీలు ఇచ్చారా మీకు ఏమైనా?
ఇచ్చారు, హామీలు ఇస్తున్నారు. మినిస్టర్ గారు, మా మినిస్టర్ గారు కూడా కలవడం జరిగింది. అయితే జీతాలు 3 రోజులు వేస్తున్నాడు. మరి ఏంటి సార్ మా టైం స్కేల్ అంటే చేస్తాం ఆగండి మరి విరమించుకోండి అంటే అట్లా కాదు సార్, మాకు టైం స్కేల్ చేసినాక మేము విరమించుకుంటాం అని మేము చెప్పడం జరిగింది అక్కడ ఆ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు, భూపాలపల్లి వచ్చినప్పుడు. కానీ ఇంతవరకు దాని గురించి ఏం లేదు. సరే ఏం చేస్తారని మాకు కాదండి, వాళ్ళు ఏమైనా మీకు ఎలక్షన్ కోడ్ వచ్చినా సరే మాకు సంబంధం లేదు. మేము 12 తారీఖు దిగాము, మాకు ఏదైనా సమాధానం చెప్పాలి గవర్నమెంట్. చెప్పిన తర్వాతనే మమ్మల్ని అక్కడ లేపాల. మాకు హామీ పత్రం ఏమంటున్నాం, మాకు పలానా రోజు చేయండి, చేస్తారా చేయరా అది చెప్పండి. కానీ ఓడికి ఒక జీతం ఓడికి ఒక జీతం వేసేసి వాళ్ళకి ఏర చూపేసి డ్యూటీలు పోండి అంటే మాత్రం మేము పోము. మా డిమాండ్ ఒకటే, ఇప్పుడు హాస్టల్ తెరుస్తారు, ఇప్పుడు రేపు ఎల్లుండే తెరుస్తారు సోమవారం నుంచి. కాబట్టి ఒకటే, మేము నువ్వు డ్యూటీకే తెల్లాము, వాళ్ళు కూలీలు పెట్టి చేస్తే మాత్రం మేము ఒప్పుకోము. మాకు జీతాలు అన్నీ చెల్లించిన తర్వాతనే ఎవరన్నా వచ్చి చేయాలి. అదే జీతం మాకు ఇస్తే మేము చేస్తాం కదా, అదే 1000 రూపాయలు ఇస్తే మరి వాడికో న్యాయమైంది, మాకే న్యాయమైంది. అలాంటప్పుడు మాకు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాతనే మేము విరమించుకుంటాం. అంతసేపు మాత్రం వదిలిపెట్టం. ఎలక్షన్ అయితే మనం కొడతారా సార్? మనం కొట్టరు కదా. మేము గిరిజనుల బిడ్డం, ఎక్కడన్నా మేము గిరిజనులు మమ్మల్ని అసలు చిన్న చూపు చూస్తూనే ఉంటారు. గిరిజనులు అంటే మాకు అబ్బో చాలా గిరిజనులు అంటే అది చేస్తాం ఇది చేస్తాం ఇది చేస్తాం పోడతాం పెడతాం అంటారు. సీతక్క గారు కూడా చెప్పడం జరిగింది. సీతక్క గారు కూడా ఫేవర్గా ఉన్నారు. సీతక్క ఏమందంటే, అన్న నేనైతే నేను చేసేది చేశా, మినిస్టర్ గారి దగ్గర ఉంది ఆ ఫైల్, మీరు మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. కొద్దిగా ఏదైనా ఉంటే నేను సీఎం గారు కూడా చెప్తాను, మాట్లాడాను, చేయండి అని చెప్పడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఉన్నటువంటి ఉద్యోగుల పరిస్థితి మొత్తం ఇలా ఇదే విధంగా ఉందా, లేకుంటే ఓన్లీ భూపాలపల్లి డిస్టిక్ నియోజకవర్గం మాత్రం ఇట్లుందా?
అన్ని జిల్లాలండి, మొత్తం రాష్ట్రం మీద మొత్తం వర్కర్స్ ఎంతమంది ఉన్నారంటే 3650 మంది ఉన్నారు. అందులో కాంటిజెంట్ ఏమో ఆ డైలీ వేజీ కాంటిజెంట్, తర్వాత పార్ట్ టైం విభజించారు. విభజించేసి గతంలో కూడా ఎప్పుడంటే గతంలో 27/10/2027లో టైం టేబుల్ తీశారు. వీళ్ళకి ఎంత బేసిక్ ఇవ్వాలి, ఎంత ఇవ్వాలనేది అదే దాన్ని బట్టి ఇప్పుడు చేసి ఉంచారు. ఇద్దామని టైం స్కేల్. దాని ప్రకారం మాకు ఏమంటున్నా, ఓ 20,000 ఇస్తారా, 18,000 ఇస్తారా, మాకు నెలలు ఇవ్వండి ఆర్డర్ ఇచ్చేసి, గుర్తింపు ఆర్డర్ ఇచ్చేసి. మేము ఎక్కువ అడగట్లేదు కదా, మీకు బడ్జెట్ తగ్గుతుంది. ఓ జిల్లాకు ఓ తీరు, ఓ జిల్లాకు ఓ తీరు కాకుండా ఓ 20,000 ఇవ్వండి. 20,000 ఇచ్చి మా అక్కడ ఆర్డర్ ఇచ్చి పంపిస్తే మేము చక్కగా చల్లగా వెళ్ళిపోతాం కదా. మేము ఏ వందల కోట్లు ఏమైనా అడగట్లేదు కదా. అది మేము అడుగుతున్నాం అండి కోరిక. ఆ కోరిక మాకు తీరుతారని రేవంత్ రెడ్డి గారు తెలియజేస్తున్నాం. ఈరోజు భూపాలపల్లి జిల్లా దగ్గర నుంచి నేను రాష్ట్ర అధ్యక్షుడు అండి, ఎం పాపారావు అండి.
వర్కర్ల యూనియన్ ఐక్యత, వర్కర్ల యూనియన్ ఐక్యత.
వర్జిల్లాలి.
Time scale, time scale, time scale, time scale, time scale. 6 నెలల జీతాలు ఎమ్మడే, 6 నెలల జీతాలు ఎమ్మడే, 6 నెలల జీతాలు ఎమ్మడే.
సో ఇది ప్రస్తుత పరిస్థితి అండి. డైలీ వేజ్ వర్కర్ గా పనిచేస్తున్నటువంటి యొక్క మహిళలు కావచ్చు, ఇక్కడ వాళ్ళందరూ కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ ఎమ్మెల్యే గారికి, మినిస్టర్ గారికి, కలెక్టర్ గారికి అందరికి కూడా వాళ్ళు ఏంటంటే వినతి పత్రాలు ఇవ్వడం జరిగిందంట. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఏదో మాటకి మాత్రమే వాళ్ళు నోరు మాట చెప్తున్నారు తప్ప వాళ్ళకి ఎటువంటి టైం స్కేల్ అనేది వాళ్ళు డైరెక్ట్ అఫీషియల్ రిలీజ్ కావట్లేదు. వాళ్ళు ఏమంటారని చెప్పేసి అంటే వాళ్ళకి వచ్చే జీతాలు అఫీషియల్ మీరు అనౌన్స్మెంట్ చేసి ఇంత ఇస్తామని చెప్పేసి మీరు పర్టికులర్ ఒక టైం స్కేల్ మెయింటైన్ చేస్తే మేము కూడా సంతోషంగా మా కుటుంబాలతో ఉంటామని చెప్పేసి వాళ్ళు కోరుతా ఉన్నారు. వాళ్ళు కోరే దాంట్లో కూడా న్యాయం ఉంది. సో దీన్ని వీలైనంత వరకు షేర్ చేసి రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారికి కూడా చేరే విధంగా చూసి ఈ యొక్క వీళ్ళ సమస్యను పరిష్కరించని చెప్పేసి Vishuddha Talks Media నుంచి మేము కూడా కోరడం జరుగుతా ఉంది.